మావోయిస్టులకు సహకరించవద్దని ప్రజలను కోరుతూ సోమవారం రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ మావోయిస్టుల ఫోటోలతో కూడిన వాల్ పోస్టర్లను, కరపత్రాలను ఆవిష్కరించారు. కమిషనరేట్ పరిధిలోని పోలీస్ అధికారులతో కలిసి వాల్ పోస్టర్లను ఆవిష్కరించిన అనంతరం సిపి మాట్లాడుతూ, పోస్టర్లో ఉన్న మావోయిస్టుల గురించి ఎవరికైనా తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు. సమాచారం తెలియజేసిన వారి వివరాలను గోప్యంగా ఉంచడంతో పాటు పోస్టర్లలో ప్రకటించిన విధంగా నగదు బహుమతిని అందిస్తామని చెప్పారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు పోరాటం చేయవలసింది అడవిలో కాదని సూచించారు. ప్రజా జీవనంలోకి వచ్చి ప్రజా సమస్యలపై చట్టబద్ధంగా పోరాడాలని, ప్రజలచే ఎన్నుకోబడిన చట్ట సభలకు ఎన్నికై పోలీసులు గౌరవవందనం పొందాలని సిపి పేర్కొన్నారు.
క్లియర్గా మేము బందోబస్తు చేస్తున్నాము. వాళ్ళ యొక్క ప్రొటెక్షన్, వాళ్ళ యొక్క ప్రచారానికి ఏం ఆటంకం కలిగించకుండా, ఈవెన్ దో రామగుండంలో ఇంత హీట్ ఉన్నా కానీ, తర్వాత పబ్లిక్ కూడా ఆ, కాబోయే ఎలక్షన్స్లో ప్రశాంతంగా బా- పాల్గొని మేము చేసే అరేంజ్మెంట్స్ అన్ని మీరు ఇంకా ఒక ఒక రవ్వ ఎక్కువనే అరేంజ్మెంట్స్ చేస్తున్నాం బాగానే. తర్వాత మన యొక్క మనకు బార్డర్ ఛత్తీస్గఢ్లో కూడా ఆ, కానీ, తర్వాత మహారాష్ట్రలో కానీ, ఆ, ఇప్పుడు ఎలక్షన్స్, మహారాష్ట్రలో ఎలక్షన్స్ మన నైన్టీన్త్కి పీస్ఫుల్గా అయిపోయినాయి. వాళ్ళు అడిగిన మా- మనం ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళు అడిగిన హెల్ప్ కానీ మనం ఇక్కడ చాలా బాగా జ- జరిగింది. ప్రాణహిత బార్డర్ చుట్టూ కూడా మొత్తం ఆ యొక్క రివర్ బ్యాంక్ అంతా మనము ఆ, వాళ్ళని ప్రొటెక్ట్ చేసాము. ఏ- ఇలాంటి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ కానీ, ఇల్లీగల్ మనీ కానీ, ఇల్లీగల్ ఫ్రీ ఫ్రీబీస్ కానీ, తర్వాత లిక్కర్ కానీ ఇక్కడ నుంచి అక్కడి దిక్కు పోకుండా మనం కట్టడి చేసాము. చాలా వరకు రీసెంట్గానే ఒక ఒక లాస్ట్ సండే కాకుండా బిఫోర్ సండే ఒక లారీ, అది ఒక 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 బండి నిండా ఆ, ఆ, అది లిక్కర్ పట్టుకున్నాము. ఆ, అటు పోవడానికి ప్రయత్నం చేస్తుంటే అక్కడ ఐఎంఎఫ్ఎల్ లిక్కర్ ఇక్కడ నుంచి. తర్వాత అన్ని రకాలుగా అన్ని ఎన్ఫోర్స్మెంట్ అనేది బాగా జరుగుతూ ఉంది. ఏ ఎన్ఫోర్స్మెంట్, ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎవరిని ఇల్లీగల్ యాక్టివిటీకి ఆస్కారం ఇచ్చే సమస్య లేదు. ఓకే, దాంట్లో భాగంగా మీ యొక్క కోఆపరేషన్ అండ్ కమింగ్ డేస్లో ఇంకా స్టార్ క్యాంపెయినర్స్ రాబోతున్నారు. స్టార్ క్యాంపెయినర్స్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ గ్రౌండ్స్ ఏవైతే బాగున్నాయి, తర్వాత రోడ్ షోసా, కార్నర్ షోసా, ఏ దానికైనా సువిధాలో పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ పెడితే పర్మిషన్స్ ఇస్తున్నాము. ఇచ్చిన తర్వాత దాని వాటిని ఆ యొక్క కండిషన్స్ ఎట్లయితే ఉంటాయో ఆ కండిషన్స్ ప్రకారంగా మీరు ప్రచారం చేసుకోవచ్చు.
ఈ కార్యక్రమంలో మంచిర్యాల D C P Ashok Kumar, special branch A C P Raghavendrarao, ఇతర అధికారులు పాల్గొన్నారు.